Guppedantha Manasu serial Raksha alias Vasudhara వాళ్ళ మదర్ బర్త్డే సందర్భంగా నిన్న తన సోషల్ మీడియాలో హ్యాపీ బర్త్డే మామ్ అంటూ తన మదర్తో ఉన్నటువంటి అనేక ఫొటోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. తన మదర్ అంటే తనకు ఎంత ఇష్టమో, తను ఎంత సపోర్ట్గా ఉన్నారో ఎప్పటికప్పుడు అనేక ఇంటర్వ్యూల్లో రక్షా మేడం చెప్పడం కూడా మనం తెలుసుకున్న విషయమే. అయితే ఎక్కడికి వెళ్ళినా సరే కూడా తన మదర్ ఖచ్చితంగా ఉంటారు. ఈవెన్ తను అక్కడక్కడికి వెకేషన్కి వెళ్ళినప్పుడు కూడా తన మదర్తో వెళ్ళడం, వాళ్ళ సిస్టర్తో వెళ్ళడం, ఈ ఫొటోస్ అన్నీ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో తను పోస్ట్ చేస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్న విషయమే. అందులో భాగంగా రక్షా మేడం గారు వాళ్ళ మదర్ బర్త్డే సందర్భంగా నిన్న తన సోషల్ మీడియాలో మొత్తం కూడా ఫొటోస్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఫ్యాన్స్ కూడా happy birthday to Raksha madam mom అంటూ పెట్టినటువంటి వీడియోస్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది రక్షా మేడం అయితే. సో అందరూ కూడా తప్పకుండా రక్షా మేడం మదర్కి హ్యాపీ బర్త్డే విషెస్ అయితే తప్పకుండా తెలియజేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.